టాలీవుడ్లో హీరో పొగరు చూపించిన బెల్లంకొండ శ్రీనివాస్ రాష్ డ్రైవింగ్ చేస్తూ ఒకరిని యాక్సిడెంట్ చేసి మరీ పోలీసులకి దొరికిపోయాడు. పోలీస్ ఎంత ఆగమని కేకలు పెడుతున్నా సరే పొగరు చూపిస్తూ యూటర్న్ కొట్టి మరీ వెళ్ళిపోయాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. బెల్లంకొండ శ్రీనివాస్ మీద జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ లో రెక్లెస్ డ్రైవింగ్ చేస్తూ యాక్సిడెంట్ చేసి మరీ పోలీసులకి రెస్పాన్స్ ఇవ్వలేదని కేసు బుక్ చేశారు. మే థర్టీన్త్న జరిగిన ఈ ఇన్సిడెంట్ ఆధారంగా ట్రాఫిక్ పోలీసులు హీరో బెల్లంకొండ శ్రీనివాస్ మీద కేసు ఫైల్ చేశారు. ఈ వార్త బయటకు రాగానే సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారిపోయింది. కొంతమంది ఫ్యాన్స్ అయితే మన హీరోకి ఏం లేదు, చిన్న మిస్ అంటుంటే, ఇంకో వర్గం మాత్రం గట్టిగానే రియాక్ట్ అవుతుంది. హీరో అంటే రోల్ మోడల్ గా ఉండాలి, ఇలాంటివి చేస్తే యంగ్ జనరేషన్ ఏం నేర్చుకుంటారు అంటూ నెటిజన్లు గట్టిగానే ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, ఈ కేసు బెల్లంకొండ కెరియర్ మీద ఎలాంటి ప్రభావం చూపుతుంది? Cinema promotions and public appearance లో రెప్యుటేషన్ డ్యామేజ్ అవుతుందా లేదా తెలియాల్సి ఉంది. ఇప్పుడు బెల్లంకొండ ఎలా స్పందిస్తారో చూడాల్సి ఉంది. ఇక మీరేమంటారు? సెలబ్రిటీలు ఈ సొసైటీకి రెస్పాన్సిబుల్ గా ఉండాలా కాదా? కామెంట్స్ లో తప్పకుండా చెప్పండి.